మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ముడా భూముల కేటాయింపుల అంశంలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య పాత్రపై లోకాయుక్త పోలీసులు దర్యాప్తు చేయనున్నారు. ఎంపీ, ఎమ్మెల్యేల కేసులు విచారించే ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి సంతోష్ గజావన్ భట్ దర్యాప్తు చేయాలని లోకాయుక్త పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. సీఎంపై విచారణకు గవర్నర్ అనుమతించడాన్ని హైకోర్టు సమర్థించిన నేపథ్యంలో ఈ ఆదేశాలు వెలువడ్డాయి. మైసూరు జిల్లా లోకాయుక్త పోలీసులు ముడా భూ కేటాయింపులపై దర్యాప్తు చేసి 3 నెలల్లో నివేదికను సమర్పించనున్నారు. డిసెంబర్ 24 నాటికి నివేదిక సమర్పించాలని పోలీసులకు న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. ముడా భూముల కేసులో విచారణకు తాను సిద్ధమేనని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పునరుద్ఘాటించారు. దర్యాప్తు విషయంలో తాను భయపడడం లేదని చెప్పారు. ప్రత్యేక కోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆయన స్పందించారు. న్యాయ పోరాటం చేసేందుకు సిద్ధమని వెల్లడించారు. అభివృద్ధి కోసం సిద్ధరామయ్య భార్యకు చెందిన భూములు తీసుకున్న మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ముడా బదులుగా 14 స్థానాలను కేటాయించింది. సీఎం సిద్ధరామయ్య ఆదేశాల మేరకు ఆయన భార్యకు విలువైన స్థలాలను ముడా కేటాయించిందని ముగ్గురు సామాజిక కార్యకర్తలు గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో సీఎంపై విచారణకు గవర్నర్ అనుమతి ఇచ్చారు. గవర్నర్ ఆదేశాలను హైకోర్టు కూడా సమర్థించింది.